చెప్పేసి మేము ఫస్ట్ జడ్చర్లకు వచ్చినాం. ఆడ సీరియస్ ఉంటే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ తీసుకెళ్ళినాక సీరియస్ ఉంది అని చెప్పేసి ఎమర్జెన్సీగా ఫస్ట్ పైసలు కావాలని చెప్పేసి నెట్ నెట్ 1,50,000 అడిగితే 1,10,000 కట్టినాం. సరే ఆపరేషన్ చేసి సెట్ చేస్తాం, గ్యారంటీ ఏమని చెప్పేసాడు. సరే అది పైసలు కొట్టేసి చేస్తామని అన్నారు. సరే కొట్టేసినాం, పైసలు కొట్టేసినాం, ట్రీట్మెంట్ జరుగుతుంది, బాగానే ఉన్నారు. 2 రోజులు బాగానే ఉన్నాడు. అతనికి ఏమైందంటే ఆలోచిస్తున్నాడు మనం అనుకున్నాం, కానీ అసలు ఆయనకు ఊపిరి ఆడతలేదు. వాళ్ళు అదేం పట్టించుకోలేరు అసలు. ఆయనకు అసలు శ్వాస ఆడతనే లేదు. ఆపరేషన్ చేసినట్టు కూడా ఏం కనిపిస్తలేదు. ఆడ కోసినట్లు కనిపిస్తలేదు, తీసినట్లు కనిపిస్తలేదు. ఉత్తర సూదులు వచ్చారు అంతే, ఉత్తర సూదులు వచ్చారు అంతే. 2 డేస్ 3 డేస్ అయినాక ఎమ్మడే సీరియస్ అయిపోయింది. 8:30కు సంథింగ్ ఆ టైంలో సీరియస్ అయిపోయింది. మనిషి ఆ రోజే చచ్చిపోయిండు. డెడ్ బాడీయే ఉంది దీంట్లో. వీళ్ళు ఎట్లా అంటే మిషన్స్తో మాత్రమే నడిపించారు, శ్వాస ఆడుతుంది, ఆ మొత్తము మిషన్స్తోనే నడిపించారు. మనం ఒక పర్సన్ చచ్చిపోతే ఎట్లయితాడో ఆ సిమ్టమ్స్ మొత్తం ఆ పర్సన్లో మంచిగా మంచిగా కనిపించినాయి మాకు. మంచిగా కనిపించిన ఒక రోజు మొత్తం డెడ్ బాడీ మొత్తం దీనినే పెట్టుకున్నారు. జస్ట్ మిషన్స్తో మాత్రమే నడిపించారు.
మీకు ఏం చెప్పారు? హైదరాబాద్ ఎందుకు రెఫర్?
హైదరాబాద్ ఎందుకు పోవాలంటే ఫస్ట్ అడిగితే ఓ రీజన్ చెప్పారు. ఇంతకుముందు వాంతింగ్ చేసుకున్నాడు కదా, ఊపిరితిత్తులు అది బ్లాక్ అయింది, అది తీసేసినాము అని చెప్పేసి అని అన్నారు. దానివల్ల ఇన్ఫెక్షన్ అయిందని చెప్పేసి అన్నారు. సరే అది తీసేసారు. మళ్ళీ ఇప్పుడు ఏమడుగుతున్నా అంటే సార్ మీరు నిన్న మీ ఈ రీజన్ చెప్పారు కదా అంటే, లేదు ఇప్పుడు హార్ట్ వేరు అది వేరు, హార్ట్ కొంచెం వీక్ అవుతుందని చెప్పేసి ఈ రీజన్ చెప్పారు, మీరు అందుకే తొందర హైదరాబాద్ వేసుకోపోవాలని చెప్పేసి అని అన్నారు.
ఇక్కడ
నిమ్స్కి వేసుకోపోవాలని చెప్పేసి అని అన్నారు. వాళ్ళు ఆ మాట నిన్న చెప్పింటే మేము వేసుకోపోతుంటే అసలు వాడు చచ్చిపోయిండు. వన్ డే మొత్తం డెడ్ బాడీ మొత్తం దానినే ఉంది.
మీరు నిమ్స్ పోయారు,
మీరు బ్రీతింగ్ అప్ డౌన్ ఉందని చెప్పి జాయిన్ అయింది
నిమ్స్ పోయినాం.
ఏమన్నారు?
హాస్పిటల్లో.
నిమ్స్కు పోయినాక ఆడు ఏమంటాడు అంటే వీళ్ళు ఏం మాట్లాడారో వాళ్ళు ఏం మాట్లాడారో ఏం తెలియదు, ఆల్రెడీ చచ్చిపోయిండు మనకేం తెలియదు.
వాళ్ళు ఏం చెప్పారు?
వాళ్ళు ఏమంటారు అంటే వీడికి వచ్చినాక చచ్చిపోయిండు అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
ఏడికి వచ్చింది?
నిమ్స్ పోయినాక చచ్చిపోయిండు, ఈయనే చచ్చిపోయిండు అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. మళ్ళీ వీళ్ళు మాట్లాడరా వీళ్ళు మాట్లాడరా అని చెప్పేసి మనకు అర్థం కాదు.
ఇప్పుడు హాస్పిటల్ యజమాని ఏమంటారు? వీళ్ళ హాస్పిటల్ వాళ్ళు ఏమంటున్నారు?
హాస్పిటల్ వాళ్ళే
హాస్పిటల్ వాళ్ళు ఇప్పుడు ఏమంటారు అంటే, ఈరోజు సార్ లేడు, సార్ ఈరోజు లేడు, రేపు మార్నింగ్ 10కి వస్తాడంట.
అదే
10కి వచ్చిన తర్వాత అప్పుడు ఏం జరగాలి, ఏం జరిగింది, ఏం జరిగిందో మాకు ఇష్యూ తెలియదు. ఇష్యూ తెలుసుకున్న తర్వాత అప్పుడు మేము ఏం న్యాయం చేయాలో చేయాలని మాట అన్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు
ఆయన
లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్
అంతే.
రామరెడ్డి అనేటాయన రావాలంట సార్.
రామరెడ్డి సారు
రామరెడ్డి అనేటాయన రావాలంట. నేను పొద్దుగాల వచ్చిన ఇక్కడ వచ్చి చూసిన బాబును చూస్తే శ్వాస లేదు, ఏం లేదు. వీళ్ళ అన్న అడిగిండు, ఎట్లుంది బాబు మా అంటే ఏం లేదురా అయిపోయింది, కథ అయిపోయింది అని చెప్పిన. మా అన్నోళ్ళు ఉంటే హైదరాబాద్ కొండపోవాలంట అని చెప్పారు.
ఇది మొత్తం క్రిమినల్ కింద నడిచింది, మొత్తం డ్రామా నడిచింది.
చెప్తే నేనుండేమన్నా హైదరాబాద్ కొండపోయి గిట్ల లాభం లేదు, వాడు ఈయన చచ్చిపోయినా అని గిట్ల నేను చెప్పిన సార్. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి వేసుకొస్తుంటే పోలీసు వాళ్ళు మొత్తం మోహరించి అది చేసి అది చేస్తుంటారు సార్.
మీరు
మాకేం లేదు సార్, న్యాయం కావాలి. మాలాంటి వాళ్ళు ఎంతో మంది
వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది? కుటుంబ పరిస్థితి.
కుటుంబ పరిస్థితి చాలా వినదాయంగా ఉంది సార్.
చెప్పము. నువ్వు 10 లక్షలు పెట్టినా ఇప్పుడు ఆ బాడీ తిరిగి రాదు. నువ్వు కోటి రూపాయలు, వాడు బతుకుంటే కోటి రూపాయలు సంపాదిస్తాడు. ఇప్పుడు వాడు గవర్నమెంట్ జాబ్. నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఆ మనిషి తిరిగి రాడు. వాడు 2 కోట్లు సంపాదిస్తాడు బతుకుంటే. ఇప్పుడు నువ్వు ఇస్తావు నువ్వు 2 కోట్లు ఇప్పుడు నాకు?
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు డాక్టర్లు
2 కోట్లు ఇచ్చినా ఇప్పుడు మనిషి ప్రాణం వస్తుందా? నువ్వు మనుషుల ప్రాణాలతో మీరు ఆడుకుంటారా? నాకు అర్థం కాదు. డెడ్ బాడీ అసలు చూసుకుంటే ఎట్లుండబుడ్డి అయింది?
ఇప్పుడు మేము హైదరాబాద్ మేము హైదరాబాద్కి వెళ్ళి వేసుకొస్తున్నాం సార్.
చూసుకుంటుంటారా డెడ్ బాడీని?
నక్కల బండ తన అక్కడ ఆపి అడ్డుకుంటుర్రు. అడ్డుకొని తీసుకొచ్చి ఆడబెట్టారు.
30-40 మంది, 30-40 మంది బయట
ఎవరు పోలీసు
ఎవరు అడ్డుకున్నారు?
పోలీసు వాళ్ళ ఎస్వీఎస్ సెక్యూరిటీ?
లేదు సార్, సిబ్బంది అడ్డుకున్నారు.
పోలీసు నక్కలబండ తాండ అక్కడ అడ్డుకొని గెస్ట్ హౌస్ కాడ రోడ్డు నుంచి వాడి గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళాలి, గవర్నమెంట్ హాస్పిటల్ వాడి పడేసిండ్రు.
తీసుకుపోయి
అంటే బండిలో ఎస్వీఎస్ కి సంబంధించిన వ్యక్తి ఉన్నాడంట కదా?
ఎవ్వరు లేరు.
ఎవరు లేరు సార్.
తప్ప ఎవ్వరు లేరు.
మొత్తం మా ఫ్యామిలీ ఉన్నారు.
ఎవ్వరు లేరు. నేనే ఉన్నా అంబులెన్స్. పోలీస్ తప్ప ఎవ్వరు లేరు. ఏఎస్ఐ సార్ ఉన్నాడు, ఎస్ఐ సార్ ముందర పోలీస్ కారు పోయింది, ఆయన ఎంబడి అంబులెన్స్ పోయింది బరాబర్.
ఫోన్ చేసి బండి ఆగకపోతే అదే అని చెప్పి
మీరు అంబులెన్స్ హైదరాబాద్ తీసుకుపోయేటప్పుడు ఎస్వీఎస్ కి సంబంధించిన
ఎవ్వరు లేరు అంబులెన్స్ మనుషులు తప్ప.
ఎవరు లేరు.
లేరు.
ఆ టెక్నీషియన్ కూడా ఈ హాస్పిటల్ కి సంబంధించిన వ్యక్తి కాదు, టెక్నీషియన్ కూడా వేరే.
కూడా కొట్లాడినాం మేము. ఎస్వీఎస్ మేము ఈ నుండి పంపించేటప్పుడే మధ్యలోనే వాడు మాకు డౌట్ వచ్చింది.
మీకు ఇప్పుడు ఏమని కోరుకుంటున్నారు చెప్పండి ఒకటి.
సార్,
మంచిగానే ఉన్నాడు, మంచిగానే ఉండని లేదు చెప్పలే.
చచ్చిపోయిన బాడీకి ఆత్మశాంతి కలగాలి.
ఆడికి పోయినాక చెక్ చేసినాక చనిపోయిండు.
సముదాయం జరగాలి.
మధ్యలోనే అంబులెన్స్ లోనే వానికి మొత్తం వచ్చేసి మనిషి ఉబ్బేసిండు మొత్తం.
ఇట్లాంటి వాళ్ళకు ఇంకోసారి జరగకూడదు. ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి.
ఆ ఫ్యామిలీకి మాత్రం మంచి జరగాలి. ఎట్లా మంచి తిరిగి.